Hi friends, welcome back to my channel Rk fishing rods. Friends, ఈ ఎనిమిది రోజులు బట్టి మనం డబల్ ధమాకా ఆఫర్ మనం నడిపించుకుంటున్నాం. మన కస్టమర్స్ అందరూ కూడాను చాలా చక్కగా ఇందులో తీసుకొని ఐటమ్స్ కావాల్సిన ఆర్డర్ పెట్టుకున్నారు, చక్కగా తీసుకుంటున్నారు. అంతా చక్కగా ప్రశాంతంగా జరిగింది. ఇవాళ ఇరవై తొమ్మిది తారీఖు, రేపు ముప్పై తారీఖు తోటి మన ఆఫర్ క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఎవరన్నా తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే చక్కగా కేటలాగ్లో చూసి కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ పెట్టేసేసుకొని మీ అడ్రస్ పెట్టేసేసేయండి. ఆర్కే అనే చెప్పలేదని అనుకోవద్దు. ఇవాళ ఇరవై తొమ్మిది తారీఖు, రేపు ముప్పై తారీఖు తోటి క్లోజ్ అయిపోతుంది. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకొని ఆ ఐటమ్స్ వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడాను ఏం వచ్చినాయి ఏంటన్నది మీతో మాట్లాడి షేర్ చేసుకునే ప్రయత్నిస్తాను. ఇప్పుడు వరకు మనం డబల్ డబల్ ఆఫర్ పెట్టుకున్నాం కాబట్టి మన ఆఫర్ మీకు నచ్చినట్టయితే, మన వీడియోస్లో నేను చెప్పే విధానం అవన్నీ కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఇక్కడ షేర్ చేయండి, మన ఛానల్కి ఒక లైక్ చేయండి. ఓకేనండి. వరకు అందరికీ నమస్తే, జై హింద్.